సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు ఎప్పుడు పెడతాయి? చైనా వెనక్కిపోతుందా, భారత్ వెనక్కిపోతుందా? ఇదో పెద్ద చర్చ ప్రపంచమంతా నడుస్తుంది. వాస్తవానికి ఇద్దరు కలిసి వెనక్కి వెళ్లాల్సిందే. చైనా ఈ రోజున ముందుకు వచ్చింది భూటాన్కి సంబంధించినటువంటి భూభాగం. అదే సమయంలో భారత్ ముందుకెళ్ళింది కూడా అదే భూటాన్కి సంబంధించినటువంటి భూభాగం. భూటాన్కి వెళ్ళేటువంటి రహదారి మొత్తాన్ని కబ్జా చేసి తన చెప్పు చేతలో పెట్టుకుని ఒక రోడ్డు వేసి ఆ రోడ్డు తనదే అని చెప్పుకోవాలన్నది ఈ రోజున చైనా తలపోస్తున్నటువంటి అంశం. అదే సమయంలో అది మా భద్రతకు ముప్పు, సిక్కింకి నున్ను భూటాన్కి ఇండియాకి మధ్యన ఉన్నటువంటి ట్రయాంగిల్లో కూడలలో ఉన్నటువంటి ప్రదేశంలో మేము తప్పనిసరిగా ఉండి తీరాల్సింది, అది మా భద్రతకి సంబంధించినటువంటి ముప్పు అన్నటువంటి పేరుతోనే ఈరోజు భారత్ అక్కడ కూర్చున్నటువంటి పరిస్థితి. భూటాన్కి అనుకూలంగా ఈవేళ అక్కడ పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. ఇద్దరు కూడా సంయమనంతో వ్యవహరిస్తున్నారు. రెండు చోట్ల కూడా మీడియా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చైనాలో చేస్తుంది చైనా ప్రభుత్వాన్ని, కానీ భారత్లో మాత్రం సంయమనం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎవరు వెనక్కి వెళ్ళాలన్నటువంటి విషయంలో అమెరికాతో పాటు ఇతర దేశాలన్నీ కూడా పెద్ద ఎత్తున దానికి ఆందోళనలు వ్యక్తం చేస్తున్నాయి. కానీ ఇండియాని వెనక్కి తగ్గమని ఏ దేశమూ చెప్పట్లేదు. ఇది కీలకమైనటువంటి పరిణామం. భారత్ వెనక్కి తగ్గాలని ఎవరూ చెప్పట్లేదు. భారత్ చైనా కూర్చుని చర్చించుకోవాలని మాత్రమే అంటున్నారు. ఇంకోవైపున చైనాకి మద్దతుగా ఏ దేశం కూడా ముందుకు రావట్లేదు ఎక్సెప్ట్ పాకిస్తాన్. ఆ పాకిస్తాన్ కూడా అధికారికంగా చైనాని వెనక్కి వెళ్ళమంటలే, ఎందుకంటే వాళ్ళ భూభాగంలో కొంత భూభాగాన్ని ఇప్పటికే చైనా ఆక్రమించుకున్నది. ఈ సమయంలో రోడ్డు వేయడం మానేసి వెనక్కి వెళ్లాల్సినటువంటి బాధ్యత చైనా మీద ఉంటుంది. అప్పుడు వెనక్కి రా వచ్చేటువంటి బాధ్యత భారతదేశం మీద ఉంటుంది. ఆ ప్రదేశంలో రోడ్డు వేసేటువంటి పనిని చైనా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి వీల్లేదు. ఇదే భారత్ చెప్పేటువంటి అభ్యంతరం. రోడ్డు వేసిన తర్వాత ఆయుధాలకు సంబంధించినటువంటి రవాణా వ్యవహారాలన్నింటి ఓవరాల్గా అసలు తనది కాని భూభాగాన్ని తను కబ్జా చేయాలన్నటువంటిది ఈ రోజున ప్రధానంగా చైనా చేస్తున్నటువంటి ఎత్తుగడ. ఆ రోడ్డు ప్రాంతాన్ని తమకిచ్చేస్తే భూటానికి అవతల పక్కన ఉన్నటువంటి చైనా సరిహద్దుల్లో ఉన్నటువంటి మరొక భూభాగాన్ని అంతకంటే ఎక్కువ భూభాగాన్ని ఇస్తామని వాళ్ళకు ఒక ప్రతిపాదన కూడా పెట్టారు. కానీ భారత్తో స్నేహం కోరుకుంటూ రెండో పక్కన అటు చైనా నిదానంగా టిబెట్ లాగా తమను కూడా కబళించేస్తుంది అన్నటువంటి భయంతోనే భూటాన్ దానికి అంగీకరించలేదు, ఆ ల్యాండ్ తీసుకోవడానికి అంగీకరించలేదు, ఈ ల్యాండ్ వదులుకోవడానికి కూడా అంగీకరించలేదు. కాబట్టి భూటాన్ లాంటి దేశాలని కబ్జా చేసేద్దాం అనుకునేటువంటి కుట్రల్ని పక్కన పెట్టి, ఇంకొకటి భారత్ లాంటి దాన్ని బెదిరించాలన్నటువంటి ధోరణి పక్కన పెట్టి, పద్నాలుగు దేశాలను బెదిరించినట్టుగా మాతో బెదిరించడం కుదరదన్నటువంటి నిజాన్ని ఈరోజు భారత్ చేసి చూపించింది. కాబట్టి ఇవాళ వెనక్కి తగ్గాల్సింది ఇద్దరు కూర్చుని అనుకోవాల్సింది ఒకటే, మీరు ఇన్నో తారీఖుకి మీరు వెళ్ళండి, మేము కూడా ఆ రోజునే వెనక్కి వెళ్తాం అనేటువంటిది ఇద్దరూ అనుకోవాల్సిందే. కానీ ఎవ్వరూ కూడా ఈ లోపుగా వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. దానికి ప్రధానమైన కారణం ఈ రోజున ఇక్కడ ఉన్నది గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ. వెనక్కి తగ్గి పరువులు పోగొట్టుకోవడానికి రేపు ఎన్నికలు వచ్చే ముందు పరువులు తీసుకోవడానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం సిద్ధంగా ఉండదు. ఇంకోటి, భారతదేశపు భూభాగాన్ని భారతదేశపు రక్షణని వదులుకోవడానికి ఎన్డీఏ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే ప్రసక్తి లేదు. అదే సమయంలో చైనాకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి వెనక్కి తగ్గితే అక్కడ ఉన్నటువంటి మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున రివర్స్ అవుతుంది అన్నటువంటి భయం. ఆ భయాలతోనే చైనా వెనక్కి తగ్గట్లేదు, ఇటు భారత్ వెనక్కి తగ్గట్లేదు. కొన్ని రోజులకి అందరూ మర్చిపోయేటువంటి సమయానికి ఇద్దరు ఎవరి ప్లేసులకి వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉందే తప్పించి యుద్ధాలు చేసేంతటి ధైర్యం అయితే చైనాకి లేదు. భారత్కైతే వాళ్ళు యుద్ధం చేస్తే మనం తిరుగుబాటు చేస్తాం తప్పించి మనకు మనంగా యుద్ధం చేసే ఉద్దేశం లేదు. కాబట్టి భయాందోళనలు అయితే అవసరం లేదు. కానీ దీనివల్ల ఖర్చు మాత్రం కొంతమేర పెరుగుతుంది. దానికి తప్పనిసరి పరిస్థితి. చైనా లాంటి దాని ధోరణికి అడ్డుకట్ట వేయాలంటే అది తప్పనిసరి పరిస్థితి, దానికి అంగీకరించక తప్పనటువంటి పరిస్థితి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.